హలో అండి, వీటి పేరేంటో తెలిస్తే కామెంట్ చేయండి. వీటినైతే ఒక ఆంటీ అయితే నాకు ఇచ్చింది తినమని, నేను దాన్ని అయితే పరిశీలిస్తున్నాను ఏంటిదా అని. అది అలా తొక్క తీసాక ఇలా వచ్చేసిద్ది. దీన్ని ఒకసారి నోట్లో పెట్టుకున్నాను, నాకైతే వామిట్ వచ్చినంత పని అయిపోయిందండి. వాటిని ఏదో అంటారు, పేరు పెద్దగా ఐడియా లేదు, కానీ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఎక్కువ వీటి సైడ్ అయితే తింటున్నారు. అండ్ ఫైనల్గా వచ్చేసి అవి చాలా బాగుంటాయంట. తినలేని వాళ్ళైతే తినలేరు, అలవాటు ఉన్న వాళ్ళైతే తినొచ్చు. మీరు తింటే కామెంట్ చేయండి. ఫైనల్గా వచ్చేసి బొబ్బర్లు అయితే అలసంద అవైతే మా పిల్లలకి ఉడకబెట్టేస్తున్నాను. ఫస్ట్ అయితే వన్ విజిల్ టూ విజిల్స్ వచ్చాక పక్కన పెట్టేసి అండ్ స్ట్రైనర్లో వడగట్టేసాక పోపు అయితే పెట్టేసుకోవడం. పోపుకి వచ్చేసి ఒక oil one table spoon and పోపు దినుసులు అండ్ కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని అండ్ సాల్ట్ తగినంత సాల్ట్ తగినంత కారం అండ్ సాల్ట్ రెండు అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇంకా పోపు పెట్టేసేసుకున్నాక అవి బొబ్బర్లు అయితే దాంట్లో యాడ్ చేసుకోవాలి. ఒక స్విమ్లో పెట్టి ఒక మంట తగిలించాక సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే అదిరిపోయింది friends. Thank you for watching. Subscribe చేసుకోవచ్చు కదా.